హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే ఈ రోజుల్లో అందరినీ వేధించే సమస్య హెయిర్ ఫాల్. ఈ హెయిర్ ఫాల్కి మంచి సొల్యూషన్ చూపించబోతున్నాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఎప్పుడు వంటలే కాదు కదండి, మన శరీరం మీద కూడా మనం శ్రద్ధ చూపించాలి. ఒక అర లీటర్ కొబ్బరి నూనె, దానిలోకి ఒక పది నుంచి పన్నెండు ఉసిరికాయలు తీసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను మందార పువ్వులు, ఒక పది మందార ఆకులు. ఇలా రేక మందార పువ్వులు అయితే బాగుంటాయి. ఈ ఉసిరికాయల్ని తురిమి ఇలా పక్కన ఉంచుకోవాలి. ఇలా ఈ తురుమును పక్కన ఉంచుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు కూడా డాండ్రఫ్ని నిరోధిస్తాయి, హెయిర్ ఫాల్ని నిరోధిస్తాయి. ఇప్పుడు నేను చూపించేది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. మనం ఈ ఉసిరికాయలు చెక్కిన తర్వాత ఈ గింజలు వస్తాయి కదా, మనం పచ్చడి చేసుకున్నవి అవి గింజలు అవి ఎండలో పెట్టి కొట్టితే లోపల ఉసిరిపప్పు అంటారు దీన్ని. ఇది హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ఆ గింజల్ని పగలగొట్టి ఆ ఉసిరిపప్పును తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను చూపించేది భృంగరాజ్ అంటే గుంటగలగరాకు. నా దగ్గర కొద్దిగానే ఉంది, అది ఇంకొద్దిగా ఉండి ఒక రెండు గుప్పెళ్ళు వేసుకుంటే అది బ్లాక్ హెయిర్ని బ్లాక్ బ్లాక్గా చేస్తుంది, హెయిర్ ఫాల్ని కూడా నిరోధిస్తుంది. ఇది అలోవెరా. ఈ అలోవెరాని ఒక ఫుల్ అలోవెరా రెమ్మ తీసుకుని ఆ సైడ్లు కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఐదారు రెమ్మలు కరివేపాకు, ఇది కూడా హెయిర్ ఫాల్ని నిరోధిస్తుంది. ఇప్పుడు ఇనప బాండి పెట్టి ఐరన్ కడాయి అయితే హెయిర్ ఫాల్ సొల్యూషన్ బాగా ప్రిపేర్ అవుతుంది. ఆయిల్ పెట్టి మనం మందార పువ్వులు, మందారాకులు, ఈ ఉసిరిపప్పు చెప్పాను కదా, ఈ ఉసిరిపప్పు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ ఉసిరిపప్పు, ఈ అలోవెరా, మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ఆయిల్లో వేసి సిమ్లో పెట్టి, చాలా సిమ్లో పెట్టి అలా మరిగించుకుంటే ఇది ఈ పదార్థాలన్నిటిలోనూ ఉన్న ఔషధ గుణాలన్నీ నూనెలోకి వస్తాయన్నమాట. మెంతులు, అలోవెరా, మందార పువ్వులు, మందారాకులు, కరివేపాకు, గుంటగలగరాకు. ఈ గుంటగలగరాకు కాడలు, ఆకులు, వేళ్ళు మొత్తం అన్నీ వేయొచ్చు. ఇది దీన్నే భృంగరాజ్ అని కూడా అంటారు. ఇది మార్కెట్స్లో కూడా దొరుకుతుంది. కరివేపాకు ఇవన్నీ వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఇలా దగ్గరే ఉండి ఈ నూనెని మరగబెట్టుకోవాలి. ఇది ఇలా పొంగొస్తూ ఉంటుంది, కలుపుకుంటూ దగ్గరే ఉండి మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉసిరి తురుమును కూడా వేసేయాలి. ఈ ఉసిరి తురుమును కూడా వేసేసిన తర్వాత ఇలా ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా చీలికలు చేసి ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ మనకి ఊడిపోయిన జుట్టుని తిరిగి రావడానికి ఉల్లిపాయ చాలా బాగా పనిచేస్తుంది. బాగా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, వేసుకుంటే చాలా బాగా పనిచేస్తాయి. కానీ నా దగ్గర అవైలబుల్గా లేక మీకు అందరికీ చూపించడం కోసం నేను పెద్ద ఉల్లిపాయలే రెండు ఉల్లిపాయలు వేసాను అర లీటర్ నూనెకి.
చూస్తున్నారుగా, ఇలా బాగా ఇవన్నీ వేగిపోయినట్టుగా వేగిపోవాలి. అలా వేగిపోయే వరకు సిమ్లోనే పెట్టి బాగా మరిగించుకోవాలి. చూస్తున్నారుగా, నూనె కలర్ చేంజ్ అయ్యి ఆ కలర్లోకి వస్తుంది. ఈ వీటిలోని ఔషధ గుణాలన్నీ ఆయిల్లోకి దిగి ఇలా వస్తుంది. ఇలా వచ్చి ఇవన్నీ వేగిపోయినట్టుగా అయిపోతాయి. అంతవరకు అలా వేయించుకుని అలా స్టవ్ ఆఫ్ చేసి, ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నూనె బాగా చల్లారే వరకు చల్లారనిచ్చి దీన్ని వడపోసుకుని ఒక గాజు సీసాలో నిలవ పెట్టుకోవాలి. ఇలా నిలవ పెట్టుకోవటం వల్ల చాలా రోజులు నిలవ ఉంటుంది. కాబట్టి ఈ ఆయిల్ని ఇలా బాగా మరిగిన తర్వాత స్ట్రెయినర్తో వడకట్టుకుని బాగా గట్టిగా పిండుకుంటూ ఈ ముక్కల్లో ఉండే నూనెంతా వడపోసుకోవాలి.
ఇలా
ఇలా వడపోసుకున్న తర్వాత బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత గాజు సీసాలో వేసి నిలవ పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. సంవత్సరమే కాదు, మనకి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది. బాగా మరిగించుకుంటే పాడైపోకుండా. దీన్ని రోజు హెయిర్కి, స్కాల్ప్కి బాగా పట్టేలా అప్లై చేసుకుంటూ ఉంటే చాలా రిజల్ట్ మీరే చూస్తారు. వారంలో రెండు మూడు సార్లు అయినా అప్లై చేసుకుని మర్నాడు గోరువెచ్చటి నీళ్ళతో హెయిర్ బాత్ చేస్తూ ఉంటే చాలా హెయిర్ బాగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ ఆగుతుంది. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉసిరికాయలు దొరికే రోజుల్లోనే మనం ఇలా ఎక్కువగా ఆయిల్ ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకుంటే మనకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.